బెజుగం శశిరేఖ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా బెజుగం శ్రీనివాస్ మరియు రమేష్ గారి నివాసంలో పొట్లపల్లి శివరామకృష్ణ భజన మండలి వారి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు నిర్వహించారు. ఇంటిలిపాది భజన కార్యక్రమంలో భాగస్వాములై భగవంతుని నామస్మరణతో మునిగి తేలారు.
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
బోలో గజానన మహారాజ్ की.
భక్తవ శంకర మా మొర వినవేమిరా, నీ సేవ కోసం నీ పూజ కోసం మేమేచి ఉన్నామురా. పరమేశ జగదీశ, పరమేశ జగదీశ, శివ శంభ శంకర భక్తవ శంకర మా మొర వినవేమిరా. నీ సేవ కోసం నీ పూజ కోసం మేమేచి ఉన్నామురా. పరమేశ జగదీశ, పరమేశ జగదీశ, శివ శివ మమ్ము శుద్ధి చేయరా. శివ శివ మమ్ము శుద్ధి చేయరా. హర హర మా పాపాలు పాపరా. హర హర మా పాపాలు పాపరా.
సేవ కోసం పూజ కోసం
జగదీశ పరమేశ జగదీశ. నిజమునే హరించిన నీలకంఠేశ్వర, నిజమునే హరించిన నీలకంఠేశ్వర, నాగులనే ధరించిన హే నాగేశ్వర, నాగులనే ధరించిన హే నాగేశ్వర. ఏకాశినాథ ఈశ్వర పరమేశ్వర, ఏకాశినాథ ఈశ్వర పరమేశ్వర, మమ్మెప్పుడు కాపాడరా. నీ సేవ కోసం నీ పూజ కోసం మేమేచి ఉన్నామురా. పరమేశ జగదీశ పరమేశ జగదీశ. చంద్రరేఖ ధరించిన చంద్రశేఖర, చంద్రరేఖ ధరించిన చంద్రశేఖర, గంగనే ధరించిన ఓ గంగాధర, గంగనే ధరించిన ఓ గంగాధర. హే భక్త పాలన పాహి మాం, పాహి పాహి మాం. హే భక్త పాలన పాహి మాం, పాహి పాహి మాం. కరుణెల్లగా వేళరా. నీ సేవ కోసం నీ పూజ కోసం. నిన్ను శరణంటి మాయమ్మ, ఆనందమయి అనురాగమయి భక్త కోటి వరదాయిని, అమ్మ సంతోషి రావమ్మ, నిన్ను శరణంటి మాయమ్మ. ఆనందమయి అనురాగమయి భక్తకోటి వరదాయిని. అమ్మ సంతోషి రావమ్మ, నిన్ను శరణంటి మాయమ్మ. ఆనందమయి అనురాగమయి భక్తకోటి వరదాయిని. అమ్మ సంతోషి రావమ్మ. మనుషుల చేసి మహిళల చేసి మాయల పడద్రోసినావో. మనుషుల చేసి మహిళల చేసి మాయల పడద్రోసినావో. మదమత్సరాలు మాలోన నిలిపి పాపాలు చేయించినావో. మదమత్సరాలు మాలోన నిలిపి పాపాలు చేయించినావో. పాపాల బరువు మోయలేము, పాపాల బరువు మోయలేము. శరణని నిన్ను వేడినాము అమ్మా, శరణని నిన్ను వేడినాము. ఆనందమయి అనురాగమయి భక్తకోటి వరదాయిని. అమ్మ సంతోషి అల్ప కోటల బానిస చేసి ఆటలు పాడించినావో. అల్ప కోటల బానిస చేసి ఆటలు పాడించినావో. నారే నాదను వేదము పెంచి అందాలు పెనవేసినావో. నారే నాదను నీ మాయ తెలియ మాతరమౌనా, నీ మాయ తెలియ మాతరమౌనా. సర్వము నీ మయమేగా అమ్మా, సర్వము అమ్మ సంతోషి.
రారాజు గాని నిరుపేద గాని అందరూ శ్రీదాసులమ్మా. రారాజు గాని నిరుపేద గాని అందరూ శ్రీదాసులమ్మా. నిశ్చల భక్తితో నిన్నే కొలిచే అందరూ సమానులమ్మా. నిశ్చల భక్తితో నిన్నే కొలిచే అందరూ సమానులమ్మా. నీ పాద సేవ జయ జయ రామ, నీ పాద సేవ పాపమది ఎరగదమ్మా, అమ్మా, మా పాప ఎరగదమ్మా.
ఈరోజు బెజుగం శశిరేఖ అమ్మగారి మొదటి వర్ధంతి సందర్భంగా బెజుగం శ్రీనివాస్ రమేష్ వారి ఆధ్వర్యం లోపట పొట్లపల్లి శివరామకృష్ణ భజన మండలి వారు శ్రీనివాస్ వారి కుటుంబంకు వచ్చి భజన కార్యక్రమము బాగా చెప్పడం జరిగింది. చాలా పుణ్యకార్యంలో మొదటి కార్యక్రమంగా భావించుకుంటూ ఇలాంటి భజనలు ప్రతి దానిలో చేసుకోవాలని కోరుకుంటున్నాము. శివరామకృష్ణ భజన మండలి వాళ్ళు పాడిన పాటలు గత 40 సంవత్సరాల కింద విన్న పాటలు ఇవాళ వింటే నాకు కూడా చాలా సంతోషం జరిగింది. ఈ శివరామకృష్ణ భజన మండలి వాళ్ళు మునుముందు కూడా ఎంతో అభివృద్ధి చెంది ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని, ఆ భగవంతుని కృపాకటాక్షాలు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటూ శశిరేఖ అమ్మగారి ప్రథమ వర్ధంతి సందర్భంగా అందరికీ ఇలాంటి కార్యక్రమంలో కూడా ఎల్లవేళలా బెజుగం కుటుంబ సభ్యులు అమ్మగారి పేరు మీద ప్రతి కార్యక్రమం చేస్తారని, అమ్మగారు ఉన్నట్లే భావించుకొని ప్రతి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం మీ అందరికీ.
ప్రథమ వర్ధంతి సందర్భంగా బెజ్గం కుటుంబం వారు మమ్మల్ని ఆహ్వానించి మా భజన కార్యక్రమం నిర్వహింపజేసినారు. ఈ సంస్కృతిలో ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయవలసి ఉన్నది. ఇప్పుడు ఈ భజనలు అనేది చాలా అంతరించిపోయే పరిస్థితిలో కూడా మమ్మల్ని ఆదరించి ఈ భజన కార్యక్రమం చేయమని మమ్మల్ని ప్రోత్సహించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు చేయాలని వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు కూడా ఉత్తేజం కలిగించాలని ఇప్పుడు మేము పూర్వ భజనలే చేశాము. ఇప్పుడు లేటెస్ట్ భజనలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఈ సందర్భంలో పూర్వ భజనలే చేయాలనే ఆలోచనలతో పూర్వ భజన చేసినాము. ఇంకా లేటెస్ట్ భజనలు కూడా చాలా చాలా ఉన్నాయి. ఇలాంటి భజనలు ప్రోత్సహించవలసిన వారిని మీరు ప్రోత్సహించవలసి ఉన్నది. దీనికి మీ అందరి సహకారం కావాలని మా శివరామకృష్ణ భజన మండలి తరఫున మిమ్మల్ని కోరుచున్నాను.
కీర్తిశేషులు బెజగం శశిరేఖ గారి ప్రథమ వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు మా శివరామకృష్ణ భజన మండలి పొట్లపల్లి సభ్యులను సాదరంగా ఆహ్వానించి మా చేత ఇంత చక్కటి భజన కార్యక్రమాన్ని జరిపించినందుకు నిజంగా మా జన్మ ధన్యమైనట్టుగా మేము భావిస్తున్నాము. శ్రీనివాస రమేష్ గారు కూడా మమ్మల్ని ఆహ్వానించి మాకెంతో సంతోషాన్ని కలిగించారు. మరి ఆ అమ్మగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఈ మంచి ప్రదేశంలో మాకు భజన చేసేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ కుటుంబ సభ్యులందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు బెజుగం శశిరేఖ గారు మరణించి సంవత్సరం కాలం పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రథమ వర్ధంతి పూర్తి చేసుకొని దాని సందర్భంగా శివరామకృష్ణ భజన మండలి పొట్లపల్లి వారిని ఆహ్వానించి అందులో భాగం నేను కూడా అవ్వడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడికి వచ్చి చాలా చక్కగా భజన కార్యక్రమం నిర్వహించాము. ఈ భజన కార్యక్రమం అనేది ఎందుకు అనేది అని అంటే యువత ఇలాంటి విషయాల పట్ల అవగాహన అనేది అవసరం. మన సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉన్నాయి అనే విషయాలను ఈ విధంగా భజన రూపంలో, భక్తి రూపంలో, పాటల రూపంలో మనం తెలియజేస్తూ ఉంటాము. ఆ అవకాశం ఈరోజు మాకు ఈ విధంగా కలగడము చాలా అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. దయచేసి ఇలాంటి వాటిని మీరు ప్రోత్సహిస్తారని చూస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క ఏ కార్యక్రమం జరిగినా ఇలాంటి ఒకటి భజన కార్యక్రమము ఖచ్చితంగా ఉంటే సంస్కృతి సాంప్రదాయాలను మనం ముందుకు తీసుకెళ్లే యువతగా మనం ఉంటాము. అలాగే ఈ భజన కార్యక్రమంలో మేమైతే ఎంత ఉత్సాహంగా పాల్గొన్నామో అదేవిధంగా కుటుంబ సభ్యులు, అదేవిధంగా చిన్నపిల్లలు, వారికి అసలు చిన్నపిల్లలకి ఎంతసేపు హోంవర్కులు, పాఠాలు, బడి, ఆ కాన్సెప్ట్, ఫోన్లు మెయిన్గా అలాంటివే కాకుండా ఈరోజు మరి ముఖ్యంగా చిన్నపిల్లలు అంటే విద్యార్థులు, చిన్నపిల్లలు చాలా ఎక్కువ సంఖ్యలో భజనలో పాల్గొనడము నాకు చాలా విశేషంగా అనిపించింది, చాలా ఆనందంగా కూడా అనిపించింది. వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళ స్కూల్లో చెప్తారు, మా అమ్మమ్మ, మా నాన్నమ్మ అంటే ఇలా వాళ్ళు చనిపోయిన తర్వాత ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ విధంగా పెట్టారు కార్యక్రమం, మేము కూడా పాడాము అని. అంటే ఆ విధంగా చెప్పడం వలన పిల్లల్లో చైతన్యం కలుగుతుంది. సో నేను గుర్తు చేసేది ఏంది అని అంటే పిల్లలకు అర్థం అవ్వాలంటే ఇలాంటి కార్యక్రమాలు అనేవి అప్పుడప్పుడు నిర్వహిస్తూ ఉండాలి. నా తరపున బెజగం ఫ్యామిలీ వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you so much.